కాళేశ్వరం ప్రాజెక్టు పైన తీవ్రమైనటువంటి దుష్ప్రచారం జరుగుతున్న విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఇందులో వాస్తవాలు ఉన్నాయా అనంటే, ఇగో ఇందాక వాస్తవాలు చెప్పిండు ప్రకాష్ అన్న. వాస్తవాలకు దూరంగా అవాస్తవాలనే ప్రచారం చేయడం కోసమే పని కట్టుకొని మరి ఒక ఘోరమైన దుష్ప్రచారం జరుగుతుంది. దాన్ని ఎక్కడో ఒక దగ్గర అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికే శాసనసభ వేదిక ద్వారా కావచ్చు, బయట పత్రికల సమావేశాల ద్వారా కావచ్చు, కేసీఆర్ గారు ప్రత్యేకమైన ఇంటర్వ్యూల ద్వారా కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, మన నాయకులు ఎవరు మాట్లాడినా దానిపైన సవివరంగా మాట్లాడినప్పటికీ కూడా కావాలనే దీన్ని ఉద్దేశపూర్వకంగానే కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఈ దుష్ప్రచారాన్ని కంటిన్యూగా జరుగుతూనే ఉన్నది. ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఇందాక ప్రకాష్ అన్న చెప్పినట్టుగా అందులో వాళ్లకు ఒక అవకాశం దొరికింది. దీన్ని ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసిండ్రు, నమ్మి నమ్మిండ్రు అని నమ్ముతున్నారు. ఇక దీని మీదకి వెళ్ళే పోవాలి మనం అనేటువంటిది ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల యొక్క ప్రధానమైన ఉద్దేశం. అరే ఇది బాగున్నది, ఈ ఇష్యూ బాగున్నది, ఇక దీని మీదనే మొత్తం ఖతం చేయాలి. గతంలో ప్రభుత్వం రాకపూర్వం, వాళ్ళు ప్రభుత్వంలో రాకపూర్వం కాళేశ్వరం అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే కాళేశ్వరం అంటే అంత గొప్ప పేరు తెప్పి తెచ్చిపెట్టినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. మరి దీని మీదనే వాళ్ళని బదనాం చేస్తే అనేకమైన వాస్తవ విషయాలు వాటికి విరుద్ధంగా ప్రచారం జరుగుతుంది. ఎంత ఘోరం అంటే ఒక్కొక్కసారి మనకు కడుపు మండుతుంది, ఆవేదన అనిపిస్తుంది. కానీ ఎవరికి చెప్తాం, ఎట్లా చెప్తాం? చెప్పడానికి ఏదో ఒక వేదిక కావాలి. ఆ వేదిక ద్వారా ఈ చర్చల ద్వారానే ప్రజల్లోకి ఈ సమాచారాన్ని చేర్చ చేరాలి, చేరవేయాలనేటువంటిదే ఒక ముఖ్య ఉద్దేశం. దానికోసమే ఈరోజు ఒక చర్చా వేదికలాగా ఒక రౌండ్ టేబుల్ సమావేశం కాళేశ్వరం గ్రామంలోనే దీన్ని నిర్వహించాలని ఒక చర్చ సందర్భంగా అనుకొని ఈరోజు మనం నిర్వహించుకుంటున్నాం. దానికి పూర్తి బాధ్యత తీసుకొని తమ్ముడు పుట్ట మధు గారు ఈ ఏర్పాట్లన్నీ ఎంత ఎన్ని ఆంక్షలు ఉన్నప్పటికీ, ఎంత నిర్బంధం ప్రయోగించినప్పటికీ, ఈ స్థలం ఇవ్వడానికి కూడా, ఇక్కడ నిలబడడానికి కూడా ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమానికి ఇన్ని ఏర్పాటు చేసినటువంటి తమ్మునికి నిజంగా కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, మాజీ మాజీ స్పీకర్ గారు, అదేవిధంగా ఇప్పుడు శాసన మండలిలో మన అపోజిషన్ అపోజిషన్ నాయకులుగా వ్యవహరిస్తున్నటువంటి అన్న మధుసూదనాచారి గారు, వి ప్రకాష్ అన్న నిజంగా కూడా నీళ్లు నిధులు అనే గతంలోనే ఒక బ్రహ్మాండమైన పుస్తకాన్ని తీసుకువచ్చి నీళ్ల గురించి అనేక అవగాహన కలిగినటువంటి నాయకులు, నిపుణులు, నీటి పారుదల రంగంలో నిపుణులు ప్రకాష్ అన్న. మరి వారికి అనువనువున ఎక్కడ ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎందుకోసం ఈ కుట్రలు జరుగుతున్నాయి, ఎప్పటిదాకా మరి దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు అన్ని విషయాలు అంటే చెప్పింది నిజంగా కూడా వారు అన్నట్టు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఇటువంటివి ఒక సెమినార్స్ ద్వారా ఒక గంట గంటన్నర మాట్లాడిస్తే, రెండు గంటలు మాట్లాడిస్తే తప్ప అనేక విషయాలు బయటకు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి వారు కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు విద్యాసాగర్ రావు గారు, మాజీ జడ్పీ చైర్మన్ అయినటువంటి మా సోదరిమణులు దావ వసంత గారు, అదేవిధంగా వర్షిణి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు మా అందరికీ పెద్దలు దివాకర్ రావు గారు, మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ గారు, అదేవిధంగా రాజా రమేష్ గారు, డాక్టర్ గారు, మరి వివిధ నియోజకవర్గాల నుంచి చాలా ముఖ్యమైనటువంటి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి నాయకులందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ చర్చ ద్వారా ఖచ్చితంగా ఒక మెసేజ్ పోవాలనేటువంటిదే దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఇప్పటిదాకా చాలా విషయాలు అన్న చెప్పిండ్రు, నేను రెండు మూడు విషయాలు మాత్రమే మీ దృష్టికి తీసుకువచ్చి దాదాపు అన్నీ మేము అనుకున్నవి చెప్పాలనుకున్నవి అన్నీ కూడా చర్చలోకి వచ్చినాయి. కానీ ఇక్కడ ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సి వస్తే కాళేశ్వరం ప్రాజెక్టు. నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టు లేని నాడు ఒక్కసారి పాత రోజులు గుర్తు చేసుకుంటే ఎట్లా ఉండేనో మన పాత రైతులందరికీ తెలుసు. అవన్నీ కొద్దిగా మర్చిపోతే మర్చిపోయి ఉండవచ్చు, ఎందుకంటే మళ్ళీ పది సంవత్సరాలు మనం పచ్చబడ్డం, అవన్నీ కొంత కనుమరుగు కావచ్చు. కానీ మేమైతే మర్చిపోలేదు గతంలో జరిగినటువంటి విషయాలు. నిజంగా తెలంగాణలో కాలువల మీద వచ్చే నీళ్లతో వ్యవసాయం సాగినటువంటి దాఖలాలు ఉండేనా? లేవు. బోర్లు, బావులు ఖచ్చితంగా వర్షాధారం మీదనే వ్యవసాయం చేసినటువంటి రోజులు మనకు తెలుసు. అందుకే ఆనాడు తెలంగాణ అంటేనే బీడు భూములు, ఆకలి చావులు, ఆత్మహత్యలు, వలసలు వీటన్నిటితోటి ఉన్నటువంటి విషయం మనకు తెలుసు. తెలంగాణ రాష్ట్రం రావాలని కోరుకున్నదే గందుకోసం. ఇంతకుముందే తమ్ముడు చెప్పినట్టుగా ఆనాడు ఒక బోర్ వేయాలంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల ఫీట్లు ఎత్తే తప్ప నీళ్లను చూడనటువంటి రోజుల నుంచి మరి మనం ఒక మంచి స్థితికి వచ్చి వచ్చి రావడానికి కారణం కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయితేనే ఇగో ఇందాక ప్రకాష్ అన్న చెప్పినటువంటి కుట్రలన్నిటి కూడా మనం ఛేదించవచ్చు, సాధించవచ్చు, వాటిని అధిగమించి మనం అనుకున్నది చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆనాడు తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. ఆ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. సాధించుకున్న రాష్ట్రంలో ప్రజలు మనకు అధికారం ఇస్తే కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాల పాటు రాష్ట్రానికి ఇరిగేషన్ రంగంలో ఎంత గణనీయమైనటువంటి సేవలు అందించాలనో, ఏం చేస్తే ఈ రాష్ట్రం పచ్చబడుతుందో, ఏ రా ఏం చేస్తే ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయగలుగుతామో అన్ని విధాల ఆలోచనలు చేసిన తర్వాతనే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకాల ప్రాజెక్టులతో పాటు ప్రధానమైనటువంటి ఆదరువు తెలంగాణకు నీళ్లు రావాలంటే గోదావరి నది తప్ప ఇంకొక అవకాశం లేదు. కొంత భాగం భాగం కృష్ణానది, మరి ప్రధానమైన భాగం నీళ్లంటూ ఉన్నాయి అని అంటే దాదాపు పన్నెండు వందల టీఎంసీల పైచిలకు నీళ్లు వాడుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి ఏకైక ఆధారు గోదావరి నది. మరి ఆ గోదావరి నదిలో అనేక వందల సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా నీళ్లు పోతూనే ఉన్నాయి. ఎందుకు పోయినాయో, ఎందుకు ఆపలేదో, ఎందుకు బ్యారేజీలు కట్టలేదో, ఎందుకు మరి తెలంగాణ ప్రాంతాన్ని ఎండబెట్టిందో ఇప్పటిదాకా ప్రకాష్ అన్న చెప్పిండు. దానికి కారణం కూడా గదే. తెలంగాణ వచ్చినాక మనల్ని ఆపలేదు, ప్రాజెక్టు కట్టుకునే అవకాశం వచ్చింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటువంటిది నిజంగా కూడా ప్రపంచంలోనే అతి భారీ ప్రాజెక్టు, ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. దీని రూపకల్పన కూడా నిజంగా మరి కేసీఆర్ గారు వారితో పాటు అనేక మంది నిపుణుల యొక్క మరి ఆలోచన విధానంతో రూపకల్పన జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు నీళ్లు పోయినటువంటి విషయం అయితే ఎవరిని అడిగినా చెప్తారు. నల్గొండ జిల్లాకు నీళ్ళు ఎట్లా పోతాయి? మెదక్ జిల్లా మొత్తం నీళ్లు లేనటువంటి ఎడారి ప్రాంతం నల్గొండ జిల్లా కావచ్చు, మెదక్ జిల్లా కావచ్చు, ఇతర ప్రాంతాలన్నీ కూడా ఖమ్మం వరకు కూడా నీళ్లు తీసుకుపోయినటువంటి ప్రాజెక్టు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు. మరి దీంట్లో ఈ అవినీతి జరిగిందని మాట్లాడుతున్నారు. ఎంత తేలిగ్గా మాట్లాడుతున్నారంటే లక్ష కోట్లు తినేసిండ్రనే, లక్ష కోట్లు తినేసిండ్రు, కేసీఆర్ తినేసిండ్రు, కేసీఆర్ కుటుంబం తినేసిండ్రని. ఇంతకంటే అన్యాయం ఏముంటుంది? ఎట్లా మాట్లాడవచ్చు? ప్రజలు దీన్ని చూసి నివ్వరబోతున్నారు, ఎవరు ఆన్సర్ చెప్తలేరు. మరి ఈ చర్చ జరగకపోతే నిజంగానే ప్రజలు నమ్మితే, ఇదివరకే నమ్మి ఒకసారి ఇబ్బంది పడ్డరు.
ఇబ్బంది పడితే ఇవాళ ఏం జరుగుతుందో కూడా మనం చూస్తున్నాం. మరి ఇదే కంటిన్యూ అవుతే ఏం జరుగుతుంది? ఇందాక ప్రకాశ్ అన్న ఏం చెప్పిండు, ఇవి ఇన్ని సంవత్సరం ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది కూలిపోయింది కూలిపోయిందని ఒక దుష్ప్రచారం చేసి ఒక కుక్కను చంపే ముందు దాన్ని పిచ్చి కుక్కని ఏ విధంగానైతే పేరు పెడతారో కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది కూలిపోయిందని మొత్తం కంప్లీట్గానే దీన్ని మరి లేకుండా చేసేటువంటి ఒక కుట్ర మాత్రం జరుగుతున్న విషయం వాస్తవం. దీని నుంచి మనం బయటపడితేనే తెలంగాణ ప్రాంతం యొక్క భవిష్యత్తు, తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తు, దీని మీద ఒక సమగ్రమైనటువంటి మరి చర్చ జరగాలనేదే నా యొక్క ఉద్దేశం. కొన్ని విషయాలు దీంట్లో పర్టికులర్గా చూసినప్పుడు కాళేశ్వరం అంటే నిజంగా కొంత కొన్ని బ్యారేజీలు, కొన్ని పంప్ హౌజులు, కొన్ని రిజర్వాయర్లు, కొన్ని సొరంగ మార్గాలు, అనేక వందల కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, వీటన్నిటి సమాహారమే పంప్ హౌజులు, వీటన్నిటి సమాహారమే కాళేశ్వరం ప్రాజెక్టు. వాస్తవంగా ఇక్కడ కట్టింది మేడిగడ్డ బ్యారేజ్. మేడిగడ్డ బ్యారేజ్లో మరి ఆ సెవెంత్ యూనిట్లో ఒక పిల్లర్ కుంగింది. ఒక పిల్లర్ కుంగడం వల్ల దాని పక్కకున్నటువంటి ఇరవయో పిల్లర్ కుంగడం వల్ల దాని పక్కకున్నటువంటి పంతొమ్మిది ఇరవై ఒకటో పిల్లర్ కూడా దాని మీద కొంచెం బరువు పడి అవి కూడా డిస్టర్బ్ అయినాయి. జరిగింది ఇది. మరి దీన్ని భూతద్దంలో పెట్టి సంవత్సరం నర నుంచి నీళ్లు ఆపకుండా ఇక దొరికిందే తడువుగా దీని మీదనే మొత్తం బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ను మొత్తం ఖతం పట్టేయాలనేటువంటి కుట్రలో భాగంగానే ఇదంతా కూడా జరుగుతూ ఉంది. దీనికి తోడు వాళ్ళకి అండగా ఉన్నటువంటి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఒక పావుగా వాడుతున్నటువంటి N D N D S A, National Dam Safety Authority, ఏంది వీళ్ళు ఇవాళ దాకా చేసింది సంవత్సరన్నర కాలంలో? ఇప్పటిదాకా చేసింది ఏమీ లేదు. సంవత్సరంన్నరకు ఇప్పుడు మళ్ళీ ఒకటేసారి ఊడిపడి ఇలా నివేదిక ఇచ్చిండ్రు. నివేదికలు ఏమన్నా పసా ఉన్నదా అని అంటే ఏం లేదు. దాన్ని రిపేర్ చేసుకొని యథావిధిగా ఈ ప్రాజెక్టును కొనసాగించవచ్చు అంటూనే మళ్ళీ ఏమన్నారంటే దీనిలాగానే ఇతర బ్యారేజ్లలో కూడా ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని మళ్ళీ పరిశీలన చేయాలనేటువంటి మాత్రం వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఉన్నది. ఎక్కడ అవినీతి జరిగిందని కానీ, ఎక్కడ ఈ ఏదైతే ప్రాజెక్టు నివేదికలకు వ్యతిరేకంగా జరిగిందని కానీ ఎక్కడ కూడా చెప్పలే. కానీ ఎగబడి ఇష్టం వచ్చినట్టు మాత్రం మాట్లాడడానికి అవకాశం తీసుకొని అలా ఉన్న ముఖ్యమంత్రి వేదిక ఏదన్నా కానీ, అది విద్యార్థులకు సంబంధించిన వేదికనా, కార్మికులకు సంబంధించిన వేదికనా, లేదంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఏదైనా దిశానిర్దేశం చేసే చేసేటువంటి వేదికనా, సందర్భం లేనే లేదు. ఏది ఏ వేదిక దొరికితే చాలు ఆ వేదిక ద్వారా మరి ఇష్టం వచ్చినట్టుగా సందర్భం లేకున్నా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు మరి ఇందాకనే అన్న చెప్పిండు, ఈ బ్యారేజ్ కట్టిన వాళ్ళు ఎవరు? ప్రఖ్యాత ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఎల్ఎన్టీ సంస్థ వాళ్ళు కట్టిండ్రు. అల్లాటప్ప వాళ్ళు కట్టినటువంటి ప్రాజెక్టు కాదు. అన్ని రకాల సేఫ్టీ మెజర్స్ తీసుకొని కట్టినటువంటి బ్యారేజ్ ఇది. దాంట్లో మరి ఒక ప్రాబ్లం వచ్చింది. వచ్చినప్పుడు దాన్ని రిపేర్ చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. ఎల్ఎన్టీ సంస్థ వారే చెప్పిండ్రు, ప్రాజెక్టు కట్టిన తర్వాత కొంతకాలం వాళ్ళకు మెయింటెనెన్స్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి రెండు రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, అది మేమే పెట్టి చేస్తామంటే కనీసం ఇప్పటి వరకు ఆ ఆర్డర్ కూడా ఇవ్వకుండా, నీళ్లు ఆపకుండా, ఇగో ఈ నిమిషానికి కూడా రెండు వేల ఐదు వందల క్యూసెక్ల నీళ్లు పోతున్నాయి. ఒక పంపు నడిపే అవకాశం ఉన్నది. ఒక పంపు నడపడం వల్ల దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటికి కానీ తాగునీటికి కానీ ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నది. కానీ కావాలని ఆపకుండా, కావాలని నీళ్లను పంపు చేయకుండా ఈ ప్రాజెక్టే విఫల ప్రయత్నం, ఈ ప్రాజెక్టే పనికిరాదని చెప్పేటువంటి ఒక కుట్ర మాత్రం ఖచ్చితంగా జరుగుతూ ఉంది. దీన్ని అడ్డుకోవాల్సింది ఎవరో కాదు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులుగా, తెలంగాణ వాదులుగా, ఈ రాష్ట్రం యొక్క బాగోగులు కోరుకునేటువంటి వాళ్ళుగా ఇక్కడ మళ్ళీ ఈ రాష్ట్రం గొప్పగా ఉండాలంటే, అన్ని వర్గాలు బాగుండాలంటే, అన్ని వ్యవస్థలు మంచిగా ఉండాలంటే, గత పది సంవత్సరాల్లో ప్రభుత్వంలో జరిగినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు జరగాలంటే, ఆ ప్రభుత్వం మంచిగా ఉంటే, ప్రభుత్వ ఆదాయ వనరులు పెరిగితే, ఆ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని వర్గాలు సుఖశాంతులతో ఉండాలంటే మరి ఇటువంటి వాటిపైన నాయకులుగా, కార్యకర్తలుగా మన బాధ్యత. ఇప్పటిదాకా ఒక ఒక నిశ్శబ్దాన్ని మనం చూస్తున్నాం బీఆర్ఎస్ పార్టీలో. దయచేసి ఆ నిశ్శబ్దాన్ని వదలాల్సిన అక్కర అయితే ఉన్నది. ఎవరు మాట్లాడతలేరు, మనం ఎందుకు మాట్లాడాలి? మరి మాట్లాడకపోతే నిజమే అవుతుంది. మరి వాళ్ళు చెప్పేటి నిజాలా? అబద్ధాలైనప్పుడు చెప్పాలి కదా.
ఇది ఒక్కటే కాదు, సరే నిర్బంధం కూడా కొనసాగుతున్నది. ఎక్కడైతే యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో, సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి ఆ యువకులు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా నిర్బంధాలు కొనసాగుతూ ఉన్నాయి. పోలీసును పెట్టి వాళ్ళను భేదిస్తూ ఉన్నారు, సాధిస్తూ ఉన్నారు. వాటి అన్నింటినీ అధిగమించేటువంటి ప్రయత్నంలో భాగంగానే మరి మనం ఇవన్నింటినీ కూడా సాధించుకోగలుగుతాం. నియోజకవర్గాల వారీగా నాయకులు వచ్చిండ్రు, వాళ్ళకు సంబంధించిన కొంతమంది నాయకులు కూడా వచ్చిండ్రు. తప్పకుండా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వేదికనే వేదికగానే ఇగో జరుగుతున్నటువంటి చర్చలో భాగంగానే ఖచ్చితంగా అవసరమైతే దీని మీద ఇంతకుముందే ప్రకాష్ అన్న చెప్పినట్టుగా ఒక నిరంతర కార్యక్రమాన్ని కూడా తీసుకునేటువంటి ఒక ప్రయత్నం కూడా జరగాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా చాలా దారుణం. ఎందుకంటే నిన్న మాట్లాడినటువంటి విషయాలు కూడా చూసినాం, ముఖ్యమంత్రి మాట్లాడితే కడుపు మండిపోతున్నది. ఈ అబద్ధాన్ని ఇంత ధైర్యంగా చెప్తున్నారు వాళ్ళు, అబద్ధాన్నే ధైర్యంగా చెప్తున్నారు అని అంటే వాళ్ళకు దీని మీద ఒక ఒక నమ్మకం, అరే ఇది చెప్తే ప్రజలు నమ్మేటట్టు ఉన్నారు అని. నిజంగా ప్రజలకు కూడా తెలిసి వాస్తవాలు, కావాలనే ఎండబెడుతున్నారు, కావాలనే నీళ్లు ఇవ్వక ఈసారి లక్షల ఎకరాలలో పొలాలు ఎండిపోయినాయి, రైతుల ఆత్మహత్యలు ప్రారంభమైనాయి. ఇక ఈ ప్రభుత్వం దిక్కు దివాన్ అంటే అన్ని రకాల కూడా నమ్మకాలను కోల్పోయినటువంటి ప్రభుత్వంగా ఇలా ప్రజలు నిర్ధారణకు వచ్చిండ్రు. ఈ సమయంలో మరి మనం ధైర్యంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వాస్తవాలనే చెప్పమంటున్నాము, వాస్తవాలను చర్చ పెట్టమంటున్నాము. గ్రామాలలో కానీ మండలాలలో కానీ మీరున్న ప్రాంతంలోనే నిజమైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఈ యొక్క చిన్న ప్రయత్నాన్ని మనం ఈరోజు కొనసాగిస్తున్నాము. దానికి మీరు అందరూ వచ్చి మరి ఇంత విజయవంతంగా సమయం ఇచ్చి పూర్తి చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సమయం ఎక్కువైంది అన్న మధుసూదనాచారి గారు కూడా మాట్లాడేది ఉన్నది, చాలా విషయాలు ఉన్నప్పటికీ మరి ప్రకాష్ అన్ననే దాదాపు అన్ని టచ్ చేసిండు. మళ్ళీ మనం ఎక్కడైనా ప్రత్యేకంగా మీటింగ్లలో మాట్లాడుకున్నప్పుడు కూడా ఇంకా విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తూ జై తెలంగాణ.